ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం రిజర్వ్డ్ నియోజకవర్గం టీడీపీలో వర్గపోరు పీక్స్ కు చేరుకున్నట్లుగా తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యే ముప్పిడి Venkateswara Rao కు ప్రస్తుతం ఉన్న టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న మద్దిపాటి వెంకటరాజుకు అస్సలు పట్టం లేదు. ఇప్పుడు జడ్పీ మాజీ చైర్మన్ ముళ్లపూడి బాపిరాజు వర్గం కూడా తోడు కావడంతో గోపాలపురంలో రచ్చరచ్చ అవుతోంది. ఇటు టీడీపీ ఇన్ఛార్జిగా Maddipati Venkataraju తమకొద్దని పెద్ద ఎత్తున గొంతెత్తుతున్నారు. పార్టీ నేతలు, కార్యకర్తలు ఇదే విషయాన్ని చంద్రబాబుకు చెప్పేయాలని కూడా నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే దాదాపు ఐదు వందల కార్లలో పార్టీ కార్యకర్తలు ర్యాలీగా అమరావతి బయలుదేరారు. ఈ ర్యాలీకి ముప్పిడి Venkateswara Rao, ముళ్లపూడి బాపిరాజు నేతృత్వం వహిస్తూ ఉండటంతో మరింత ఆసక్తిగా మారుతోంది. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం రిజర్వ్డ్ నియోజకవర్గం టీడీపీలో వర్గపోరు పీక్స్ కి చేరుకున్నట్లుగా తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యే ముప్పిడి Venkateswara Rao కు ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న మద్దిపాటి వెంకటరాజుకు అస్సలు పట్టం లేనట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఏలూరు భార్గవ్ మా ప్రతినిధి లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్, గోపాలపురం టీడీపీలో వర్గపోరు రోడ్డెక్కినట్లుగా తెలుస్తుంది. ఏంటి భార్గవ్?
నిజానికి గోపాలపురం నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ను Maddipati Venkataraju గా ప్రకటించినప్పటి నుంచి కూడా నిత్యం రోజు రోజుకి కూడా ఈ వివాదం పూర్తిగా కూడా ముదిరిపోతుందని చెప్పుకోవచ్చు. అక్కడ ఆ నియోజకవర్గానికి చెందినటువంటి నేత ముళ్లపూడి బాపిరాజు మాజీ జెడ్పీ చైర్మన్ నియోజకవర్గంలో కీలక నేతగా ఉన్నారు. అయితే మాజీ ఎమ్మెల్యే ముప్పిడి Venkateswara Rao ఉన్నారు. ఆ ముప్పిడి Venkateswara Rao కు మద్దతుగా ముళ్లపూడి బాపిరాజు వ్యవహరిస్తూ ఉన్న నేపథ్యంలో మద్దిపాటి వెంకటరాజుకు అధిష్టానం టికెట్ ఇవ్వడంతో ఈ వివాదం అనేది కూడా మొదలైంది. అయితే అప్పటి నుంచి కూడా సాక్షాత్తు టీడీపీ అధినేత చంద్రబాబు గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి సెంటర్ లో బహిరంగ సభలో మద్దిపాటి వెంకటరాజుకు అందరూ కూడా కలుసుకుని ముందుకు వెళ్ళాలి, పార్టీని బలోపేతం చేసేందుకు పూర్తిగా రాష్ట్ర స్థాయిలో Maddipati Venkataraju ఎంతో కష్టపడ్డారు కాబట్టి ఆయనకి నియోజకవర్గంలో అందరూ సమిష్టిగా పనిచేయాలంటూ కూడా మద్దతుగా చంద్రబాబు ప్రకటించడం జరిగింది. చంద్రబాబు చెప్పినప్పటికీ కూడా టీడీపీ క్యాడర్ మాత్రం ఆయనకు వ్యతిరేకంగానే పనిచేసినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితి ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే నల్లజర్ల, దేవ దేవరపల్లి, గోపాలపురం, ద్వారకా తిరుమల ఈ నాలుగు మండలాల నుంచి కూడా ఈ రోజు ముళ్లపూడి బాపిరాజు వర్గీయులు అందరూ కూడా బయలుదేరి అమరావతిలో తాడే చంద్రబాబుని కలిసేందుకైతే బయలుదేరి వెళ్లారని చెప్పుకోవచ్చు. భారీగా కార్లతో ర్యాలీగా బయలుదేరి అన్ని మండలాల నుంచి ఏలూరు సమీపంలోని కలపర్రు టోల్ గేట్ వద్దకు వచ్చి అక్కడి నుంచి సమిష్టిగా అందరూ కూడా ఈరోజు చంద్రబాబుని కలిసి వినతి పత్రం ఇచ్చేందుకైతే బయలుదేరినటువంటి పరిస్థితి కూడా ఉంది. గతంలో అనేక మార్లు అధిష్టానం వద్ద అనేక మార్లు సిట్టింగ్ ఏర్పాటు చేశారు. ఇరు పక్షాలను కూడా కూర్చోబెట్టి రాజీ కుదిర్చేటువంటి ప్రయత్నం చేశారు. మద్దిపాటి వెంకటరాజుతో కలిసి వెళ్లాలని అధినేత సాక్షాత్తు కూడా ఆ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రోజు మళ్ళీ రోడ్డుపైకి రావడంతో ఖచ్చితంగా కూడా వివాదం తీవ్రం ముదురుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికే అధికార పార్టీ దాదాపు సీట్లు ఖరారు చేసుకుంది, ఎన్నికలు సమాయత్తమైంది. ఇక్కడ మాత్రం ఇంకా వివాదాలు సద్దుమణగకపోవడంతో పార్టీ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనేది కూడా ప్రస్తుతం టీడీపీ కేడర్లో ఆవేదన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి గల ప్రధాన కారణం ముళ్లపూడి బాపిరాజు ఇచ్చినటువంటి పార్టీకి ఏదైతే ఆయన సందేశం ఇచ్చారో, పార్టీకి సంబంధించి ఏవైతే వినతులు ఇచ్చారో దాన్ని ఏమాత్రం కూడా అధిష్టానం పట్టించుకోవడం లేదు, బాపిరాజును పక్కన పెడుతున్నారా అంటూ కూడా వారి వర్గీయులు ఈరోజు నేరుగా ఒక వీడియోను సందేశ రూపంలో చంద్రబాబుకు పంపించేందుకు విడుదల చేయడం అయితే జరిగింది. ముళ్లపూడి బాపిరాజు సలహాను కూడా తీసుకొని గోపాలపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్ళాలి, లేకుంటే పార్టీ దెబ్బతినేటువంటి అవకాశం ఉంది, ప్రమాదం ఉందంటూ వారు హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకు సంబంధించి ముళ్లపూడి బాపిరాజు వర్గీయులతో పాటు మాజీ ఎమ్మెల్యే ముప్పిడి Venkateswara Rao వర్గీయులు అందరూ కూడా కలిసి ఈ రోజు అమరావతి అయితే బయలుదేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. జానకి,
ఎస్ భార్గవ్, అంటే వెంకటరాజుని ఇన్ఛార్జిగా వద్దంటూ కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కార్యకర్తలందరూ కూడా ఈ రోజు మరి టీడీపీ అధినేత చంద్రబాబు ఏమైనా ఒక డెసిషన్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని అనుకోవచ్చు అంటారా?
అయితే మద్దిపాటి వెంకటరాజుకి గత ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలోనే సీటు ఆశించారు. అయితే ఆ సమయంలో ముప్పిడి Venkateswara Rao కు సీటు ఇస్తాం, వచ్చే ఎన్నికల్లో నీకు సీటు ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మద్దిపాటి వెంకటరాజుకి అధిష్టానం ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది. బహిరంగ సభలోనే ఆయన ప్రకటించడం జరిగింది, మద్దిపాటి వెంకటరాజే నియోజకవర్గానికి ముందుకు నడిపిస్తారంటూ కూడా. ఆ తరుణ తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో మరి ఈ రోజు అధిష్టానం నిర్ణయం వెనక్కి తీసుకునేటువంటి అవకాశం అయితే లేదని అయితే చెప్పుకోవచ్చు. కానీ ముళ్లపూడి బాపిరాజుని ఏ విధంగా శాంతింపజేయాలనేది మాత్రం అధిష్టానం ఒక క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ముప్పిడి Venkateswara Rao కు సంబంధించి మాత్రం ఖచ్చితంగా మాజీ ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత కూడా పార్టీ కోసం పనిచేశాను, పార్టీ కోసం కష్టపడుతున్న వారిని ఎందుకు మీరు గుర్తించకుండా పక్క వ్యక్తులను తీసుకొస్తున్నారంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తారు. కానీ Maddipati Venkataraju మాత్రం అటు గతంలో లిడ్ క్యాప్ డైరెక్టర్ గా పనిచేశారు. అలాగే పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోఆర్డినేటర్ గా పనిచేసి ఆ పార్టీ కార్యకర్తలకు సంబంధించి దిశానిర్దేశం చేసేటువంటి ట్రైనింగ్ సెంటర్లు కూడా ఆయన తన భుజస్కంధాలపై వేసుకొని నడిపారు. ఆ కష్టానికి తగిన గుర్తింపుగానే గోపాలపురం నియోజకవర్గం సీటు వచ్చిందంటూ ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. ప్రతి నిత్యం కూడా గ్రామాల్లో తిరుగుతూ పార్టీ కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వ వైఖరిని కూడా ఎండగొడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో ఇద్దరికిద్దరు పోటాపోటీగా కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యంలో ఎవరికి సీటు ఇవ్వాలనేది మాత్రం ఖచ్చితంగా అధిష్టానం ఒక నిర్ణయం తీసుకొని అందుకు తగ్గట్టుగా వెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరొక నెల రోజుల్లోనే నోటిఫికేషన్ వచ్చి ఎన్నికలు కూడా వస్తాయి కాబట్టి పార్టీ క్యాడర్ ఎక్కడ కూడా ముక్కలుగా చెదిరిపోకుండా ఉండేందుకు అధిష్టానం ఈ రోజు ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందనైతే చెప్పుకోవచ్చు. జానకి.
Right Bhargav, thanks for the update.